Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకు ఖాతాదారులకు, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న వారికి ఇప్పుడిప్పుడే అదిరిపోయే కొత్త అలర్ట్ న్యూస్ వచ్చింది. బ్యాంకు ఖాతా ఉన్నవారు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాలి. ఒకే ఫోన్ నెంబర్పై మీకు రెండు లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీరు తెలుసుకోవాల్సిందే. తాజాగా ఒకే ఫోన్ నెంబర్పై రెండు కన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏం జరుగుతుంది, దీనివల్ల కస్టమర్లకు బెనిఫిట్ లేకపోతే లాసా అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే 3-4 వీడియోలు చూడండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి బ్యాంకు ఖాతా ఉంటుంది. ఎందుకంటే బ్యాంకు ఖాతా లేకుండా ఏ పని జరగదు. అయితే బ్యాంకు ఖాతా తప్పనిసరి అని ఏ నియమం లేదు. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందాలన్నా లేదా డబ్బులు దాచుకోవడం కోసమైనా తప్పనిసరిగా బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. అయితే ఒకే ఫోన్ నెంబర్తో మరిన్ని బ్యాంకు ఖాతాలు తెరిచే అవకాశం ఉండడంతో చాలామంది ఒకే ఫోన్ నెంబర్తో అనేక బ్యాంకుల్లో అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. కొంతమంది ఉపాధి కోసం బ్యాంక్ అకౌంట్లు తెరుస్తుంటే మరికొంతమంది గృహిణులు బ్యాంకు రుణాలు అలాగే లోన్స్ కోసం ప్రత్యేకంగా అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అయితే ఇటీవల కస్టమర్ల డబ్బులు సురక్షితంగా ఉంచడానికి బ్యాంకులు ఆర్బీఐ కొన్ని కఠినమైన రూల్స్ అయితే తీసుకొచ్చింది. దీంతో చాలా మంది బ్యాంకు ఖాతాదారులు తమ ఖాతాలో డబ్బులు నిలువ ఉంచుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతా ఉన్న వారి కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది.
అయితే ఈ రోజుల్లో ఆధార్ కార్డ్ మరియు మొబైల్ నెంబర్తో బ్యాంకు ఖాతాను నమోదు చేయడం తప్పనిసరి. అదే సమయంలో ఎక్కువ ఖాతాలు ఉన్నవారు కూడా అన్ని చోట్ల ఒకే మొబైల్ నెంబర్ను నమోదు చేస్తున్నారు. అయితే ఇకపై అలా ఉండదని, మీరు కొత్త బ్యాంకు ఖాతా తెరిచినప్పుడు మీరు KYC ఫామ్ను పూర్తి చేయాల్సి ఉంటుందని ఆర్బీఐ స్పష్టం చేసింది. దీనికోసం rbi kyc యొక్క నియమాలు మరియు ప్రమాణాలను కూడా మార్చింది. ఈ కొత్త ఆర్డర్ ప్రకారం ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న మరియు ఒకే నెంబర్కు లింక్ చేయబడిన కస్టమర్లు KYC చేయడానికి అప్డేట్ చేయవచ్చు. ఇక జాయింట్ అకౌంట్ విషయంలో మరొక మొబైల్ నెంబర్ KYC form లో అప్డేట్ చేయాలి. అయితే ఈ రోజుల్లో KYC కోసం బ్యాంకు ఖాతాను తెరవడం ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఒక వ్యక్తి బ్యాంకు ఖాతా తెరిచినప్పుడు అతను అందించిన సమాచారం సరైనదా అని నిర్ధారించుకోవడానికి KYC తప్పనిసరిగా నిర్వహించబడాలి. అందుకే కొత్త ఖాతాదారులు KYC చేయించుకోవాలని బ్యాంకు ఖాతాదారులు చెబుతున్నాయి.
సో ఇది ఫ్రెండ్స్, తాజాగా బ్యాంకులు ఒక ఫోన్ నెంబర్పై రెండు బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న వారికి తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీకు ఎన్ని బ్యాంకుల్లో ఖాతాలు ఉన్నాయో అలాగే మీకు ఏ బ్యాంకులో అకౌంట్ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.